T20 క్రికెట్లో భారత జోరు మామూలుగా లేదు. గత ఏడాది జరిగిన పోటీ ప్రపంచ కప్ 2024 దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆ ఫార్మాట్లో అప్రతిహంగా దూసుకుపోతుంది టీమిండియా. ప్రస్తుతం జరుగుతున్న ఇంగ్లాండ్ సిరీస్లోనూ కుర్రాళ్లతో నిండిన సూర్యసేన అద్భుత విజయాలు అందుకుంటూ అదరగొడుతుంది. నిన్న చెన్నైలో చేపాక్ స్టేడియం వేదికగా జరిగిన రెండో T20 మన జట్టు 2 వికెట్ల తేడాతో విజయాన్ని అందుకుంది. చివరి వరకు ఉత్కంఠగా జరిగిన ఈ మ్యాచ్లో హైదరాబాదీ తిలక్ వర్మ స్టాండింగ్ ఇన్నింగ్స్తో టీం గెలుపు అందుకుంది. అయితే గేమ్ చేంజర్ మాత్రం మరో ప్లేయర్ ఉన్నాడు. అతను ఎవరు అనేది ఇప్పుడు చూద్దాం. టార్గెట్ 166 స్కోర్ బోర్డు మీదకు 20 పరుగులు కూడా చేయకముందే ఓపెనర్ అభిషేక్ శర్మ 5, సంజు శాంసన్ 12 పెవిలియన్ బాట పట్టారు. కాపాడాలని అనుకున్న కెప్టెన్ సూర్యకుమార్ కూడా 12 పరుగులు చేసి క్రీజ్ విడిచాడు. ధ్రువ జూరియల్ 4, హార్దిక్ పాండ్యా 7 కూడా విఫలమయ్యారు. అయితే మెండిగా క్రీజులో పాతుకుపోయిన తిలక్ 55 బంతుల్లో 72 not out match finish చేసే వరకు వదల్లేదు. వాషింగ్టన్ సుందర్ 19 బంతుల్లో 26తో పాటు ఆఖర్లో రవి బిష్ణోయ్ 9 not out సాయంతో జట్టుకు విక్టరీ అందించాడు. క్లిష్ట పరిస్థితులు, తీవ్ర ఒత్తిడి మధ్య తిలక్ ఆడిన తీరు, ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లే విధానం, కంపోజర్ అంతా నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అందుకే అంతా అతడిపై ప్రశంసల జల్లులు కురిపిస్తున్నారు. అయితే మరో హీరో బిష్ణోయ్ను అందరూ మర్చిపోతున్నారు. చేపాక్ T20లో తిలక్ ఒక ఎండ్లో పాతుకుపోయాడు. కానీ మరో ఎండ్ నుంచి పెద్దగా సహకారం అందలేదు. సుందర్, అక్షర్ పటేల్ కీలక సమయంలో అవుట్ అయిపోయి పెవిలియన్ బాట పట్టారు. విజయానికి ఆఖరి 18 బాల్లో మరో 20 పరుగులు కావాలి. చేతిలో 2 వికెట్లు మాత్రమే ఉన్నాయి. ఈ తరుణంలో క్రీజ్లోకి వచ్చిన స్పిన్నర్ బిష్ణోయ్ ధైర్యంగా బ్యాటింగ్ చేశాడు. అప్పటికే 3 వికెట్లు తీసిన కార్స్ బౌలింగ్లో లెగ్ సైడ్ బ్యూటిఫుల్ ఫ్లిప్ షాట్తో 4 పరుగులు రాబట్టాడు. అలాగే లివింగ్స్టోన్ బాల్లో మరో బౌండరీ బాదాడు. బిష్ణోయ్ చేసిన 9 పరుగులతో తిలక్ మీద ప్రెషర్ తగ్గింది. దీంతో అతడు మిగిలిన పనిని ఆడుతూ పాడుతూ పూర్తి చేశాడు. బిష్ణోయ్ వికెట్ పడే ఉంటే గెలుపు కష్టమయ్యేది. అతడు అవుట్ అవ్వకపోవడమే కాక కీలకమైన పరుగులు చేశాడు. ఫోర్లు బాది ఇంగ్లాండ్ను ఒత్తిడికి తెచ్చాడు. తిలక్ ఇన్నింగ్స్ను తక్కువ చేయడం లేదు. అతడిని ఎంతో పొగిడినా తక్కువే. అదే టైంలో మ్యాచ్ను మలుపు తిప్పిన బిష్ణోయ్ని కూడా మెచ్చుకోవాల్సిందే. బౌలర్లకు బ్యాటింగ్ ఎబిలిటీ ఉంటే అలాంటి సిచ్యువేషన్లో టీంకు ఎంతో హెల్ప్ అవుతుందని మరోమారు ప్రూఫ్ అయ్యింది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.